దేశ రాజధాని దిల్లీ మేయర్ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ మరోసారి విజయం సాధించింది. కొత్త మేయర్గా ఆప్కు చెందిన కౌన్సిలర్ మహేష్ కుమార్ ఖించి ఎన్నికయ్యారు. బీజేపీ అభ్యర్థి కిషన్ లాల్పై 3 ఓట్ల స్వల్ప మెజార్టీతో మహేష్ కుమార్ గెలుపొందారు. దిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ ఎన్నికల్లో ఆప్, బీజేపీ మధ్య హోరాహోరీగా సాగింది. కరోల్బాగ్లోని దేవ్నగర్ కౌన్సిలర్గా ఉన్న మహేష్ ఖించికి 133 ఓట్లు రాగా కిషన్ లాల్కు 130 ఓట్లు వచ్చాయి. మొత్తం 265 ఓట్లు పోలవగా 2 ఓట్లు చెల్లనివిగా అధికారులు ప్రకటించారు. ఎస్సీ సామాజిక వర్గం నుంచి మూడో మేయర్గా మహేష్ ఖించి రికార్డు సృష్టించారు. మేయర్ ఎన్నికల్లో ఓటమి తర్వాత డిప్యూటీ మేయర్ రేస్ నుంచి బీజేపీ వైదొలిగింది. ఫలితంగా ఆప్ నేత రవీందర్ భరద్వాజ్ పోటీ లేకుండా డిప్యూటీ మేయర్గా ఎన్నికయ్యారు. మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నికలను కాంగ్రెస్ బహిష్కరించింది. ఈ ఏడాది ఏప్రిల్లోనే ఈ ఎన్నికలు జరగాల్సినప్పటికీ ఆప్, బీజేపీ మధ్య పోరుతో వాయిదా పడుతూ వచ్చాయి. కొత్త మేయర్ 5 నెలలు మాత్రమే ఆ పదవిలో కొనసాగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.